ఏదో సాంగ్ ఉంటుంది
అది కాదు, అలవాటు లేని సిగరెట్ తాగి తురుకులు పెట్టుకొని బాగా అల్లాడుతుంది ఇవాళ.
ఆ, ఆమె కోసం పెట్టుకున్న గుర్తులేదు.
ఎవరి గురించి
ఆయన కానీ వేసుకుంటే ఏం చేయలేదు కదా.
నువ్వు లేవంటే
నేనే కాల్చున్నా.
నువ్వే కదా, నువ్వే కదా తాగినావు.
కాల్చుకుంటే కాల్చుకుంటు నార్మల్గా అంతే కదా.
మరి నేను కొరుకుమాడనా? నేను కొరుకుమాడనా?
ఆమె ఆమె ఊరికింది.
మరి ఆయన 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 చేసుకున్నాడు.
మరి దానికి నాకు సంబంధం లేదు.
మనకు సంబంధం లేదురా, బట్టవాదులు ఇద్దరు రా, నీకు అర్థమవుతలేదు.
అన్న సపోర్ట్ ఇచ్చినట్టు కదా.
ఆమె కాదు, ఆమె కాన్సన్ట్రేషన్
మేము రీజన్ చెప్తున్నా లేదా?
బుజ్జి, నీకు అర్థమవుతలేదు. నీకేమైనా గాయాలైనా? ఏం కాలే. నాకేమైనా అయినా? కాలే. చేసేటి రెండు బట్టలు నీకు అర్థమవుతలేదు.
ఆ, ఆ, మేమే
రెండు నేను
కాదు.
అంటే వాళ్ళిద్దరు అనుకోని చేసినట్టు.
ఆ, నువ్వు నేను ఒకటి ఉండాలి, అవి రెండు ఎట్లు ఎట్లుంటాయి? నువ్వు మంచిగా నాకు సపోర్ట్ ఇవ్వాలి.
అక్క కోసం కోసం ఆ పిల్లలు కోసిపడతాయి.
రేపు రేపు ఏమున్నా మా వదిన చూసుకుంటాడు.
ఏం చేయలేదు.
నేను దీన్ని నువ్వు చూసుకోవాలి, దాన్ని నేను చూసుకోవాలి.
ఆ, ఓకే.
కానీ ఇది నన్ను హర్ట్ చేసింది, దాన్ని నువ్వు హర్ట్ చేసింది.
ఆ, ఓకే.
ఇది ఇది నాకు ఆ, ఆగు.
తెలుసుకో, నాకు పిచ్చి లేపేస్తాడు.
ఇది నాకు బర్మ పెట్టింది, నువ్వు దానికి బర్మ పెట్టింది. ఎటు పోయి ఎవరు నష్టం తెలుసా?
లేదు, లాస్ట్ కాదు, లాస్ట్ లాస్ట్ గా ఏంటిది?
మొగోళ్ళే నష్టం. మీ ఆడవాళ్ళు సేఫ్ ఉన్నారు.
ప్రేమ,
మేమిద్దరం
అరే ఎటు పోయి ఆగో, అటు పోయి ఆయన దెబ్బ తిన్నాడు, ఇటు పోయి నేను దెబ్బ తిన్నాం.
అది ప్రేమ.
వీళ్ళిద్దరు మంచిగా ఉన్నారు.
నా
ఏ మనమిద్దరం పోదాంపా.
దీన్నే
మీ అందరికంటే పెద్ద ప్రేమ మాదే.
దీన్నే రాక్షస ప్రేమ అంటారు.
ఏం కాకుంటున్నారా?
కాదు, గుండె కాల్చుకుంటాడు మా ఆయనే.
గుండె కాల్చుకుంటా, గుండె కాల్చుకుంటా.
పండగ
తీసిస్తాడా కాల్చుకుంటాడా?
కాల్చుకుంటాడు.
దేంతోనమ్మా?
అగో నీ బిడ్డ అడుగుతుంది దేంతోనే
అక్క కోసం గుండె
కాదు, ఇప్పుడు మరి ఇందుప్రియ వాళ్ళ ఆయన ఏం కాల్చుకుంటాడు?
ఓ
కాల్చుకుంటాడు.
చీ, నీకైతే తమ్ముడికి ఇంత బుద్ధి లేదు నీకు, తమ్ముడిని అంటావు.
కాదురా, ఆడ లవ్ మెంబర్స్, ఈడ లవ్ మెంబర్స్, ఇప్పుడు మీది కూడా అదే కదా.
కాదు, ఇగో బాబాయ్ ఆడ వాళ్ళకి చెప్తుండు కదా, నేను కూడా రెండు సిచ్యువేషన్ ఏ ఆగు ఆగు, నేను కూడా మా ఫ్యామిలీలో రెండు చూసిన అంటే మా పేరు ఏడ తీస్తారో అని పడుతుంది నాకు.
ఆగా, ఆ, వాంచో, ఆగు, నాకు మా ఇద్దరు పేరేడేంద్రు
నువ్వేమన్నాను
నేను
నిజంగా నేనే ఫస్ట్ మీదే అనుకున్నా.
ఈడ కూడా నేనే బలి అవుతున్నాను రా నాయన, ఇంటి నుంచి వెళ్ళిపోదాం అనుకున్నాను.
నిజంగా నాయన నువ్వు ఆ మాట అన్నవా?
తర్వాత
నాకు ఖర్చు పడదు.
మేమిద్దరం మొక్కలు చూసుకుంటున్నాం తెలుసా, ఆయన ఆడ కూర్చుని నేను ఈడ కూర్చుని ఇట్లా చూసుకుంటున్నాం.
నేను కూడా ఫస్ట్ మీదే అనుకున్నా, మీరే చెప్తారు అనుకున్నా.
అంతేందుకు ఇప్పుడు మా శ్రావంతి చెప్పింది ఆయన స్టోరీ.
అంటే ఎటు ఎటు పోయి ఎటు పోయి గాథ స్టార్టింగ్ పడ్డదే బసంతి.
ఎందుకంటే గాథని క్రాంతే కదా మరి స్టార్ట్ చేసింది ఇంట్లో. ఆ, మరి కాదా?
ఎవరు మాకంటే ముందు వాళ్ళు ఏ వాళ్ళు అంటుంటే
నీకు నువ్వే ఒప్పుకున్నావు కాదు, నీకు నువ్వే ఒప్పుకున్నావు.
నా వల్లనే వచ్చింది కరోనా.
అరే వాళ్ళు మెయిన్ వాళ్ళు అయి బతికిపోయారమ్మా, వాళ్ళే ఫస్ట్, మేం కాదు.
వాళ్ళు వాళ్ళు ఫస్ట్ వీళ్ళ ఆ, వీళ్ళు ఇంట్లో ఒప్పించుకున్నారు కానీ
ఆ, మరి
ఏ,
మీరు
అరే
ఛే, మా ఆయన గుర్తులు ఇగో ఈడొకటి ఈడొకటి ఇంకా ఇగో ఈడొకటి.
ఆ, చూడు మరి
మరియాను ఉన్నదా?
ఆ.
నువ్వేడా కోసుకున్నావు మరి
ఛే, మనకు అసలు అలవాటు లేవమ్మా.
అక్క నాకే లేవు, మన కాందానే లేవు, కోసుకుని లేదు, ఆ,
ఆ.
మందిని ముంచే కాందాను, మందిని ముంచే కాందాను కదా.
కాల్చుకున్నాడు సురుకు పెట్టుకున్నాడు అన్ని వీళ్ళకే. మాకు లేవు అవి, మాకు జిందగీలో లేవు అవి.
ఆ.
పచ్చబొట్టు కూడా వేసుకోలేదు మేము.
ఇగో
ఓ నేను వేసుకున్న ఏదో ప్రేమ ఉందని వేసుకున్నా కానీ పచ్చబొట్టు మొత్తం కాల్చేస్తావు నేను.
ఆ దగ్గర పక్కన అడగరా. మా గ్రేట్ మెమరీ మా బాబాయ్ చూపి అటు.
నేనేమన్నారా?
అరే అమర ప్రేమికుడు నువ్వు.
పచ్చబట్టు పడుచుకున్నాడా?
అది అన్ని కోసుకున్నాడు పాపం.
నేను మోసుకోలే అసలు బుద్ధులు లేవు మనకు.
ఏలే.
ఏ పచ్చ పట్టు వసుకోరు.
ఏ నీకు లేదా టాటూ?
అయ్యో కాదరి సత్యం అయినా.
అరే
అయిపోయిందా నీది?
నేను ఎక్కడ కాలుస్తావు.
పొద్దున కాదు.
మా ఆయన గర్రం వస్తుందా?
వస్తావా రావా నువ్వు ఇప్పుడు?